Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. ఈ ఛానల్లో మనం అనేక వినాయక దేవాలయాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా ainavilli అనే ఊర్లో ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం అమలాపురంకు 12 కిలోమీటర్లు, బిక్కవోలుకు 42 కిలోమీటర్లు, జి మామిడాడకు 38 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చేరుకునే ముందు మనకు పెద్ద స్వాగత ముఖద్వారం కనిపిస్తుంది. ముఖద్వారం గుండా కొద్ది దూరం ప్రయాణించగానే మనం ఆలయం చేరుకోవచ్చు. ఆలయం చేరుకోగానే మనకు గాలిగోపురం కనిపిస్తుంది. ఈ ఆలయానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖుడై ఉంటారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి సంబంధించి రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మొదటి స్థల పురాణం ప్రకారం దక్ష ప్రజాపతి తాను యాగం ప్రారంభించే ముందు ఇక్కడ వినాయకుడికే ప్రార్థించినట్లు చెబుతారు. ఇక రెండవ స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలో మల్లాది పాపన్న గారు అనే గొప్ప పండితులు ఉండేవారు. ఆయన గణపతి మహాయాగం నిర్వహించాలని అనుకున్నారు. అనుకున్న ప్రకారం యాగం పూర్తి కావస్తూ వచ్చింది. అయితే యాగం చివరి రోజున సమర్పించే పూర్ణాహుతి ద్రవ్యాన్ని స్వర్ణమయ కాంతులతో వెలిగే గణపతి తన తొండంతో అందుకోవాలని మల్లాది గారు వినాయకుడిని వేడుకున్నారు. ఈ భక్తుడి కోరికను తీర్చడానికి యాగం చివరి రోజున స్వామివారే స్వయంగా ఇక్కడకు వచ్చి దర్శనమిచ్చారు. అయితే ఆ యాగంలో పాల్గొన్న ముగ్గురు వినాయకుడిని చూసి నవ్వడమే కాకుండా అవహేళనగా మాట్లాడారట. దీంతో వచ్చే జన్మలో ఆ ముగ్గురు గుడ్డి, చెవిటి, మూగవాళ్ళుగా పుడతారని స్వామివారు శపించారు. దీంతో భయపడిన ఆ ముగ్గురు తమ తప్పుని మన్నించమని ప్రార్థించగా కరుణామయుడైన స్వామివారు మీ వల్లే నా స్వయంభూ విగ్రహం భక్తులకు దర్శనమిస్తుంది అని వరమిచ్చారు. ఆ రోజున మీరు ఈ శాపం నుంచి విముక్తి పొందుతారు అని చెప్పారు. పండితుల కోరిక మేరకు అయినవిల్లిలో స్వామివారు శ్రీ సిద్ధి వినాయకుడిగా ఉండిపోయారు.
ఆ ముగ్గురే తర్వాత జన్మలో కాణిపాకం దగ్గర గుడ్డి, మూగ, చవిటివాళ్ళుగా జన్మించారని చెబుతూ ఉంటారు. ఈ ఆలయం ప్రాంగణంలో నిత్యం లక్ష్మీ గణపతి హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. మాఘమాసంలో ప్రత్యేకంగా చదువుల పండుగ కూడా నిర్వహిస్తారు. ఈ విశాలమైన ప్రాంగణంలో క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామితో పాటు శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి, అన్నపూర్ణాదేవి, విశ్వేశ్వర స్వామి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో రవ్వలడ్డు ప్రసాదం చాలా ప్రాముఖ్యమైనది.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता.
ఈ ఆలయం ప్రాంగణం బయట గోడ మీద ఉన్న గణపతుల యొక్క వివిధ రూపాలు చాలా చూడముచ్చటగా ఉంటాయి. ఈ ఆలయం ఉదయం 6 నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4 నుంచి 8 దాకా తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖమైన ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం బిక్కవోలు, జి మామిడాడలో ఉన్న రామాలయం, సూర్యనారాయణ దేవాలయం మరియు అయ్యప్ప స్వామి దేవాలయం.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन.
हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.